కథను వినబోయే శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్లో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు అనుకోని అదృష్టం. రాతిపల్లి అనే గ్రామంలో వీరయ్య అనే పరమ లోభి ఒకడు ఉండేవాడు. ఆయనకు స్వయంగా సెంటు పొలం లేకపోయినా భార్య తాలూకు ఆస్తి ఆయనకు స్వాధీనంలోకి వచ్చింది. మదుపు పెట్టి అభివృద్ధి చేసుకుంటే అది మంచి రాబడి తీసుకురాగల ఆస్తే. కానీ వీరయ్య పరమ లోభి కావటం చేత డబ్బు ఖర్చు పెట్టేవాడు కాడు. చక్కని లోగిలి ఉన్నది, కానీ దాన్ని ఏనాడు వెళ్ళవేయించడం కానీ మరమ్మతులు చేయించడం కానీ చేయలేదు. రాను రాను అది దెయ్యాల కొంపలా కనబడసాగింది. ఏళ్ల తరబడి పెంకులు తిరగవేయని కారణంగా ఇల్లు చాలా చోట్ల కురిసేది. ఇంటిని ఆనుకుని అతి విశాలమైన దొడ్డి ఉంది. కానీ ఆ దొడ్డికి కంచె సరిగా లేని కారణం చేత ఊళ్ళో ఉండే పందులు, కోళ్లు విచ్చలవిడిగా ఆ దొడ్డిలో సంచరించేవి. కాయగూరల మళ్ళు అవి వేస్తే వాటిని పూర్తిగా ధ్వంసం చేసేవి. వీరయ్య దగ్గర రాముడు అని ఒక నౌకరు ఉండేవాడు. వాడు తన యజమానిని ఎన్నోసార్లు బతిమాలాడు. కాస్త ఆ కంచె బాగు చేయించండి, ఎన్నో రూపాయల కూరలు పండించుదాం, ఏడాది పొడుగునా హాయిగా ఇంటిల్లిపాది తినవచ్చు అని. దానికి వీరయ్య, ఏడిసినట్టే ఉందిలేరా, మీ పొదుపు నాకు తెలుసు, నా చేత 10 రూపాయలు ఖర్చు పెట్టించి 3 రూపాయలు రాబడతారు, కూరగాయలు లేకపోతే జరగదా అనేవాడు. వీరయ్య లోభి కావటమే గాక పరమ పిసినిగొట్టు కూడాను. ఎంత డబ్బు వచ్చినా దాచేవాడే తప్ప చూస్తూ చూస్తూ కానీ ఖర్చు చేసేవాడు కాదు. తాను అతుకుల బొంతలు కట్టుకు తిరగడమే కాక తన భార్యను కూడా దిష్టిబొమ్మలాగా ఉంచాడు. పండగకు పబ్బానికి అయినా ఒక్క కొత్త చీర కొనేవాడే కాదు. వీరయ్యకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. అందరూ అందమైన పిల్లలు, తెలివిగలవాళ్ళు. పెద్దవాడు రమణకు చదువు చక్కగా అబ్బింది. వాడు వైద్యం నేర్చుకుందామంటే వీరయ్య పడనివ్వలేదు. పోనీ వ్యవసాయం చేసుకుందామన్నా వ్యవసాయపు పనిముట్లకు తండ్రి డబ్బివ్వడు. రమణకు జీవితం మీద విరక్తి కలిగి ఎవరితోనూ చెప్పకుండా ఒకరోజు ఎటో వెళ్ళిపోయాడు. రమణ తర్వాత ఆడపిల్ల సీత, చక్కని చుక్క. చేతులకు మట్టి గాజులైనా లేకపోయినా మాసికలు వేసిన పరికిణీలు ఓణీలు కట్టుకున్నా ఆ పిల్ల అందం దాగేది కాదు. పెళ్ళీడు వచ్చిన ఆ పిల్లగతి మబ్బుచాటు చందమామలాగా అయింది. సీత తర్వాత రుక్మిణి అనే ఆడపిల్ల ఉన్నది. దానికి సంగీతం అంటే తగని ఇష్టం. కానీ వీరయ్య రుక్మిణికి సంగీతం చెప్పించడానికి ససేమిరా ఒప్పుకోలేదు. గోపి అందరికన్నా చిన్నవాడు. వాడింకా వీధి బడి చదువుతున్నాడు.
వీరయ్య భార్య చాలా యోగ్యురాలు. ఆవిడ గనక వీరయ్యతో నెగ్గుకు వస్తున్నది కానీ మరొకటి అయితే ఏ నూతిలోనో గోతులోనో దూకి ఉందురు. ఆవిడ ఓర్పు వర్ణనాతీతం. ఇంటి ఖర్చుకు గాను ఉంచుకున్న వెన్న నెయ్యి మిగిల్చి చాటుగా అమ్మి ఆ వచ్చిన డబ్బుతో పిల్లలకు ఏదన్నా పిండి వంటలు చేసి పెట్టడమో, ఆడపిల్లలకు కావలసిన బట్టలు కొనడమో చేస్తూ ఉండేది. వీరయ్య కుటుంబానికి నిజమైన మగదిక్కు రాముడు. వాడు తెలివిగలవాడు, సమర్థుడును. ఎక్కడికి పోయి పని చేసుకున్నా వాడికి ఇంతకన్నా బాగానే జరుగుబాటు అవుతుంది. అయితే వాడు వీరయ్య భార్యను చూసి పిల్లలను చూసి ఉండిపోయాడు. తాను వెళ్ళిపోయిన మర్నాడు వాళ్ళ పాటలు కుక్కలు నక్కలు కూడా పడవు అన్నది వాడికి తెలుసు. అదే కాక వాడు సీతను ప్రేమించాడు. సీత కూడా వాడిపై పంచప్రాణాలు పెట్టుకున్నట్టుగా కనబడింది. ఉన్న ఆస్తిని బాగు చేసుకునే నేర్పైతే లేదు కానీ ఏదో మాయోపాయం చేసి ఇతరుల సొమ్ము బాగా కాజేసే వైనాలు బాగా తెలుసు వీరయ్యకు. ఒక ఏడు వాగుకు వరదలు వచ్చి పక్క గ్రామం కొట్టుకుపోతూ ఉంటే వీరయ్య అక్కడికి వెళ్ళి వరదలో కొట్టుకు వచ్చే కరసామాన్లు, కోళ్ళు, గొర్రెలు పట్టుకుని వాటిని తన ఇంటికి తెచ్చుకున్నాడు. తాను చేసే పాపిష్టి పనులలో సహాయపడేందుకు ఆయన రాముడిని కూడా వెంట తీసుకుపోయేవాడు. అలా వెళ్ళటం రాముడికి చాలా కష్టంగా ఉండేది. కానీ యజమాని చెప్పినట్టు వాడికి చేయక తప్పేది కాదు. ఒకనాడు వీరయ్య రాముడితో, ఒరే రాముడు, నిచ్చెన పట్టుకురా, మనం గుడికి పోవాలి అన్నాడు. రాముడు ఆశ్చర్యంతో, గుడికి నిచ్చెన దేనికి అన్నాడు. ధ్వజస్తంభం పైన పెద్ద తేనె పట్టు పట్టిందిరా, తెచ్చుకుందాం, 3 వీసల తేనె ఉంటుంది, ఎందుకు పోనివ్వాలి అన్నాడు వీరయ్య. అదే దేవుడి సొత్తు, మనకది వద్దు అన్నాడు రాముడు. దేవుడే మన సొత్తు, ఆ గుడి కట్టిన స్థలం ఎవరిదనుకున్నావు? మా మామగారు ముత్తాతది, అట్టే వాగక నిచ్చెన పట్టుకురా అన్నాడు వీరయ్య. ఇద్దరూ నిచ్చెనతో సహా గుడి దగ్గరికి వెళ్ళారు. వీరయ్య తన భుజం మీద ఉన్న గొంగళి తీసి రాముడికి ఇస్తూ, ఇది కప్పుకుని వెళ్ళి ఈగలను తోలి కత్తితో తేనెపట్టు కోసుకుని చప్పున దిగిరా అన్నాడు. నేనెక్కనులేండి, అసలే పాత నిచ్చెన, పైగా మెట్లన్నీ పుచ్చి ఉన్నాయి అన్నాడు రాముడు. వెధవ, తినటానికి తప్ప దేనికి పనికిరావు, నేనెక్కుతా చూడు అంటూ వీరయ్య గొంగళి కప్పుకుని మెట్లెక్కాడు. ఆయన సమీపానికి వచ్చేసరికి తేనెటీగలు జుయ్యమని తేనెపట్టు నుంచి మేఘంలాగా లేచి వీరయ్యను చుట్టుముట్టేశాయి. ఆయన ఎంతో జాగ్రత్తగా ఉన్నప్పటికీ కొన్ని ఈగలు గొంగళిలో దూరి చేతులు ముఖము కుట్టాయి. వీరయ్య 2 మెట్లు దిగి కిందకి దిగి అంతలో కాలు జారి అంత ఎత్తు నుంచి కింద పడిపోయాడు. వీరయ్య తల కింద ఉన్న రాతి నేలకు బలంగా తగిలి బద్దలై నెత్తురు కారసాగింది. ఆయన చచ్చాడనే రాముడు అనుకున్నాడు. వాడు ఆయనను అలాగే ఇంటికి తీసుకుపోయి ఇంట్లో మంచం మీద పడుకోబెట్టాడు. వీరయ్య చావలేదు. వైద్యుడు వచ్చి కట్టుకట్టాడు. 2 వారాలలో తలగాయం మానింది. కానీ వీరయ్య బుర్ర పూర్తిగా చెడింది. ఆయనకు మాట పడిపోయింది. ఎవరినీ గుర్తించలేడు. ఒక్క రాముడిని చూడగానే బెదిరినట్టు అయ్యేవాడు.
ఇప్పుడు ఇంటి పెత్తనం రాముడి చేతిలోకి వచ్చేసింది. వాడు వీరయ్య పెద్ద కొడుకు రమణ బస్తీలో ఉంటున్నట్టు తెలుసుకుని ఇంటికి పిలిపించి, బాబు, నువ్వు వైద్యం నేర్చుకోవాలంటే నేర్చుకో, నీకెప్పుడు అభ్యంతరం చెప్పేవాళ్ళు లేరు అన్నాడు. వీరయ్య ఎన్నో ఏళ్లుగా కూడబెట్టిన డబ్బు తన చేతికి రాగానే రాముడు అన్నిటికంటే ముందు దొడ్డికి చక్కగా కంచె అమర్చి కూరగాయలు పండించాడు. పొలాలకు ఎరువు తోలించాడు. ఇంటికి సున్నం వేయించాడు. పెంకు తిరగ వేయించాడు. చెడిపోయిన ద్వారబంధాలు, కిటికీలు మరమ్మతు చేయించాడు. ఇంతకాలానికి వీరయ్య ఇల్లు, దొడ్డి కళకళలాడసాగాయి. పశువులకు కోళ్లకు కొట్టాలు ఏర్పడ్డాయి. ఎవరు ఒళ్ళు దాచుకోవడానికి వీల్లేదు. ఇంట్లో అందరి చేత రాముడు పనులు చేయించాడు. అందరినీ మించి వాడు శ్రమపడ్డాడు. ఆఖరుకు వీరయ్య కూడా పనిచేశాడు. రాముడు చేయమంటే చాలు, వీరయ్య ఎంత కష్టమైన పనైనా చేసేవాడు. రాముడు పెట్టిన ఖర్చు 2 ఏళ్లలో తిరిగి వచ్చింది. రాబడి బాగా పెరిగింది. ఇప్పుడు అందరి వంటిన మంచి బట్టలు ఉన్నాయి. ఆడపిల్లల వంటి మీద నగలు కూడా ఏర్పడ్డాయి. ఇంతకాలానికి వాళ్ళు చూడటానికి మర్యాద అయిన మనుషులలాగా ఉన్నారు. రుక్మిణి సంగీతం నేర్చుకుంటున్నది. ఆ పిల్ల గొంతు చాలా మంచిది. వీరయ్య భార్య తన పెద్ద కూతురు మనసు గ్రహించి, నాయనా రాముడు, సీత పెళ్లి మాట ఏమిటి? 18 ఏళ్లు నిండుతున్నాయి, ఇంకెక్కడికో పోవటం దేనికి? మీకు ఇద్దరికీ ముడేద్దామని ఉంది అన్నది. రాముడు సరేనన్నాడు. ఇద్దరికీ పెళ్లి అయింది. మరుసటి సంవత్సరానికి సీత ఒక మగబిడ్డను కంది. ఇంకో ఏడు గడిచింది. రమణ వైద్యుడిగా పనిచేయసాగాడు. రుక్మిణి పాటలో ప్రయోజకురాలవుతున్నది. గోపి చదువు కూడా బాగా సాగుతున్నది. వీరయ్యకు మాట పడిపోయి 4 ఏళ్లయింది. పొలం పని అంతా అయిపోయింది కానీ పొలాన్న గడ్డి మోపులు ఉండిపోయాయి. వాటిని ఇంటికి చేర్చుదామని రాముడు బండి కట్టుకుని వీరయ్యను వెంట పెట్టుకుని బయలుదేరాడు. రాముడితో పాటు వీరయ్య కూడా గడ్డి మోపులు ఎత్తి బండిపై వేయసాగాడు. ఆఖరు బండి నింప వచ్చేటప్పటికి సూర్యాస్తమానమైంది. బండి దించగా ఇంకా కొద్దిగా గడ్డి మిగిలిపోయేట్టు కనిపించింది. దానికోసం మళ్ళీ రావటం ఎందుకని రాముడు ఆ మిగిలిన గడ్డిని కూడా బండిపై ఎత్తుగా వేసి కట్టి దానిపై వీరయ్యను ఎక్కమని బండి తోలుకుంటూ ఇంటికి వస్తున్నాడు. కర్మం చాలక ఆ బండి చక్రం ఒకటి రాతి మీదకెక్కి బండి ఒరిగింది. ఆ ఒరగటంలో గడ్డిపైన కూర్చుని ఉన్న వీరయ్య తలకిందులుగా నేల మీద పడ్డాడు. ఈ సంగతి గ్రహించి రాముడు వెంటనే బండి ఆపి దిగి వచ్చి వీరయ్య పడ్డచోటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈసారి పడ్డప్పుడు కూడా వీరయ్య నెత్తి అడుచుకున్నది. ఆయన లేస్తూ, ఒరే రాముడు, ఈ తేనెటీగలు ఏం కుడుతున్నాయిరా అన్నాడు. 4 ఏళ్ల తర్వాత ఆయన మాట్లాడిన మొదటి మాటలు ఇవే. ఈ మధ్యకాలంలో ఏం జరిగింది ఆయనకు తెలియదు, కానీ మామూలు మనిషి మాత్రం అయ్యాడు. రాముడు ఆయన కిందకు దిగమని లేవదీస్తూ, అది ఈనాటి మాట, అప్పుడే 4 ఏళ్ళు కాలా అన్నాడు. వీరయ్య రాముడికేసి వింతగా చూశాడు. రాముడు అర్థం లేకుండా మాట్లాడుతున్నాడని ఆయనకు అనిపించింది. కానీ మరుక్షణమే పరిసరాలు చూసి తాను పొరపాటు పడ్డట్టు తెలుసుకున్నాడు. ఎందుచేతనంటే గుడి, ధ్వజస్తంభము, గొంగళి, నిచ్చెన ఇవేమీ లేవు తన ముందు.
తన ముందు గడ్డి బండి ఉంది. దాని చుట్టూ పొలాలు. ఆయన రాముడికేసి పరిశీలనగా చూసి, ఒరే రాముడు, నువ్వు మారిపోయావురా అన్నాడు. నాలుగేళ్లయితే మారను అన్నాడు రాముడు. ఈ నాలుగేళ్ళు ఏమిటో వీరయ్యకు చచ్చినా అందుపట్టలేదు. ఆయన బండికేసి చూసి, ఈ బండి ఎవరిదిరా అన్నాడు. మనదే అన్నాడు రాముడు. మనకు బండి లేదుగా అన్నాడు వీరయ్య. అందుకే కొన్నాం. బండి లేని వ్యవసాయం ఏం వ్యవసాయం? ఈ గడ్డి అంతా ఎట్లా ఇల్లు చేరేట్టు అన్నాడు రాముడు. ఈ గడ్డి మనకేనా? ఎవరి దగ్గర కొన్నావేం అన్నాడు వీరయ్య. మన చేలోదే అన్నాడు రాముడు. ప్రశ్నలు వేసిన కొద్దీ అర్థం కాని సంగతులు, వీరయ్యకు భయం కలిగించే సంగతులు బయటపడుతున్నాయి. అందుకని ఆయన మాట్లాడకుండా బండికి కూర్చున్నాడు. బండి ఇంటి సమీపానికి వచ్చేసరికి వీరయ్య, ఆ లోగిలి ఎవరిదిరా అన్నాడు. మనదే అన్నాడు రాముడు. ఇంట్లో ఎవరో చక్కగా పాడుతున్నారే, మన ఇంట్లో పాడేవాళ్ళు ఎవరబ్బా అన్నాడు వీరయ్య ఆశ్చర్యంగా. మన రుక్మిణి 3 ఏళ్లుగా పాట నేర్చుకుంటున్నదిగా అన్నాడు రాముడు. ఇంతలో పిల్లవాడిని ఎత్తుకుని సీత ఇంట్లోంచి బయటకు వచ్చింది. ఎవరో గొప్పింటి వారి ఆడపడుచులా కనబడుతున్నది. ఎవర్రా అమ్మాయి అని అడిగాడు వీరయ్య తన పెద్ద కూతురు సీతను గుర్తించక. మీ అమ్మాయి సీతే అన్నాడు రాముడు. సీత ఛీ, పిల్లవాడిని ఎత్తుకున్న సీత ఎలా అవుతుందిరా అన్నాడు వీరయ్య. అన్నట్టు చెప్పడం మరిచాలండి, నాకు సీతకు 2 ఏళ్ల క్రితం పెళ్ళయింది, వాడు మీ మనవాడు అన్నాడు రాముడు. వీరయ్యకు కొంచెం కొంచెమే అర్థం కాసాగింది. కానీ మొదట్లో ఆయనకు ఈ మార్పు నచ్చలేదు. ఇల్లు దొడ్డి కళకళలాడటము, తన పిల్లలు ఖరీదైన బట్టలు కట్టుకోవటము, కొట్ట నిండా పశువులు ఉండటము అంతా బాగానే ఉన్నది. కానీ ఈ బాగు కోసం ఎంత అప్పు చేశారో అని వీరయ్య దిగులు పడ్డాడు. ఒక్క కానీ అప్పు చేయలేదు. దొడ్లో బంగారం పండుతున్నది, పొలాల్లో బంగారం పండుతున్నది, గొడ్లు సంపాదించి పెడుతున్నాయి, పెద్దబాయి వైద్యుడు, అంతా రాబడే, అందరికీ కడుపు నిండా తిండి, వంటి నిండా బట్ట ఉన్నది. అందరము ఇలాగే బతకవచ్చునని నేను ఏనాడో చెప్పా, మీరే వినిపించుకోలేదు. అన్నీ ఉండి అదృష్టం లేక మీ పిల్లలు అలగా పిల్లల వలె ఉండవలసి వచ్చింది. ఇప్పుడు అదంతా మారిపోయింది అన్నాడు రాముడు. వీరయ్య మాట్లాడలేదు. వెనకటిలాగా తన భార్య మీద, పిల్లల మీద దాష్టీకం చేయటానికి కూడా ఆయనకు ధైర్యం చాలలేదు. బాగా బతుకుతున్న కారణం చేత గోపి దగ్గర నుంచి అందరూ గొప్ప ఇంటి వాళ్లలే వీరయ్యకు కనిపించారు. అందుచేత పెత్తనం రాముడికే ఉండనిచ్చి అందరూ చెప్పినట్లు వినసాగాడు. కథ సమాప్తం.